తనను ఏ విధంగా ఆశీర్వదించారో తన తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని కూడా తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు తమ కుటుంబ సభ్యులుగా బిడ్డగా ఆదరించాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యే కార్యాలయంలో వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ సన్మాన సభలో ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల చేతుల్లో పెడుతున్నానని, ఆయనను ప్రోత్సహించాలని సందర్భంగా పిలుపునిచ్చారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాటలతో ఇక కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఇక ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది.
కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల చేతుల్లో పెడుతున్నానని చెప్పని, మీ ఇంటి బిడ్డగా ఏ విధంగా ఆరాధించారో, మీ ఇంటి బిడ్డగా ఏ విధంగా నన్ను ప్రోత్సహించారో అదేవిధంగా నా తమ్ముడు మీ అందరి కుటుంబ సభ్యుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ప్రోత్సహించాలని చెప్పని కోరుకుంటూ ఉన్నా. ఈనాడు ఈ యొక్క సన్మాన సభకి ముఖ్య అతిథిగా ఆహ్వానించిన వెంటనే ప్రత్యేకంగా వీలు చూసుకుని, అందుకే ఇదేదో వక్ఫ్ బోర్డు చైర్మన్ వచ్చింది, నేనేదో సన్మానం అనే ధోరణి కాకుండా నా ప్రియమిత్రుడికి ప్రేమతో సన్మానించాలని ప్రేమతో చేసిన కార్యక్రమంగా చెప్తూ ఉన్నా. అజీజ్ గారితో నా బంధం ఈనాటిది కాదు, రెండు వేల పదకొండు నుంచే బంధం. ఆనాడు అజీజ్ గారు మేయర్గా పోటీ చేస్తే యాభై సంవత్సరాల తర్వాత ఒక ముస్లిం మైనార్టీకి